Lucky channel వీక్షకులందరికీ నా హృదయపూర్వక శుభాభివందనములండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవుని కృపను బట్టి నేను బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని విశ్వసిస్తున్నాను. ఈరోజు మన వీడియోలో దేవుని వాగ్దానము లూకా సువార్తమానం నుంచి పదిహేడవ అధ్యాయంలో మూడు నాలుగు చరణములు. మీ విషయమై మీరే జాగ్రత్తగా ఉండుడి. నీ సహోదరుడు తప్పిదము చేసిన యెడల అతన్ని గద్దించుము. అతడు మారు మనస్సు పొందిన యెడల అతన్ని క్షమించుము. అతడు ఒక దినమున ఏడు మారులు నీ యెడల తప్పిదము చేసి ఏడు మారులు నీ వైపు తిరిగి మారు మనస్సు పొందితిననిన యెడల అతన్ని క్షమింపవలెననెను. ఆమేన్. ఈ వాగ్దానము నమ్మి విశ్వసించిన మీ ఆత్మకు దేవుని కృప తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేంత వరకు దేవుని మహాకృప నాకు మీకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. Praise the Lord.